ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు అనగా పబ్లిక్ సెక్టార్ ఉద్యోగులకు సవరించిన డిఏ చెల్లించని కేంద్ర BJP సర్కార్. ఏదో విధంగా ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల పట్ల వివక్షత, కక్ష సాధింపు చర్యలకు పూనుకోవడం BJP ప్రభుత్వానికి పరిపాటిగా మారింది. తాజాగా ఏప్రిల్ ఒకటివ తేదీ నుండి సవరించిన పారిశ్రామిక డియర్నెస్ అలవెన్స్ రేట్లు చెల్లించకుండా చోద్యం చూస్తోంది. ఈ విషయమై ఇప్పటికే బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ యూనియన్ కార్మిక మంత్రిత్వ శాఖ కార్యదర్శికి లేఖ రాసింది. ఉద్యోగులందరికీ తెలిసినట్లుగా డిఏ యొక్క సవరించిన రేటు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటివ తేదీ నుండి చెల్లించలేదు. ఎందుకంటే All India Consumer Price Index పారిశ్రామిక కార్మికులు గణాంకాలను విడుదల చేసే లేబర్ బ్యూరో మార్చి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన గణాంకాలను విడుదల చేయలేదు. అందువల్ల డిపిఈ సవరించిన ఐడిఏ రేట్లను నేటికీ చెల్లించలేదు. ఇంత జాప్యం గతంలో ఎన్నడూ చూడలేదు. ఈ నేపథ్యంలో తక్షణమే ఈ విషయంలో జోక్యం చేసుకుని తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ యూనియన్ కార్మిక మంత్రిత్వ శాఖ కార్యదర్శికి ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన లేఖ రాసింది.
Don't forget to like, subscribe and share the videos.